హాయ్ హలో అండి, ఇవాళ మనం paneer bhurji చేద్దాం. ముందుగా పన్నీర్ని వాటర్లో వేసి నానబెట్టి ఇలా గ్రేట్ చేసుకున్నాము. ఒక ప్యాన్ పెట్టి ఇందులో సాజీరా, కొంచెము ఉల్లిపాయలు, అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కొద్దిసేపు ఫ్రై చేద్దాం. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసానండి. సాల్ట్ వేసి తర్వాత పసుపు వేసి కొద్దిసేపు కలిపి అందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని వేసాను. అలాగే కొద్దిగా టమాటా ప్యూరీ అండి. టమాటాని కట్ చేయకుండా ప్యూరీలాగా చేశానండి. ఒక టమాటా చిన్నది, అది కూడా వేసేసాను. ఇందులో వేసి బాగా మిక్స్ చేసి కొద్దిసేపు ఫ్రై అవనిద్దాం. తర్వాత ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులో మనం ఇప్పుడు కారం కూడా యాడ్ చేస్తాం. కారం కొద్దిగానే వేస్తున్నానండి. ఇది కలర్ ఎక్కువ కనిపిస్తుంది, అందుకే మీకు కారం అనుకోకండి. ఇది లైట్ కొద్దిగా వేసాను, కారం ఏమీ లేదు. కొద్దిగా కారం వేసి కలిపాక ఇప్పుడు ఇందులో మనము ముందుగా తురిమి పెట్టుకున్న పన్నీర్ ఉంటుంది కదండి, అది ఇందులో యాడ్ చేయాలి. అది ఇందులో వేసి కలపాలి. ఈ విధంగా వేసేసాను చూడండి. మంచిగా కొబ్బరి తురిమే దాంతో తురిమాను, బాగా తురిమే. ఇవి ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. చిన్న మంటలో ఉడికిచ్చేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం మనము గరం మసాలా వేయచ్చు. నేనైతే చికెన్ మసాలా వేసాను. కొద్దిగా లైట్గా గరం మసాలా వేసేసుకొని అలాగే కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర వేసేస్తే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా సూపర్గా చాలా బాగుంది. ఇది చపాతీకైనా అన్నంకైనా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేసిన వారందరికీ thank you so much అండి. చాలా చాలా thank you అండి. ఓకేనండి, నా వీడియోని చూసి లైక్ చేయండి. బుర్జీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ప్లేట్లోకి మనం సర్వ్ చేసుకుందాము. చపాతీకి అయితే సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, బాయ్ అండి. Thanks for watching.